Hi hello అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ప్రతి ఒక్కరం ఇంట్లో మనం మామూలుగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఏదో ఒక క్రీమ్ కానీ పౌడర్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటూనే ఉంటాం కదా. అలా ఒక క్రీమ్ ఒకటే కాకుండా ఈ ఈ క్రీమ్తో పాటుగా ఒక చిన్న చిటికెడు అందులో కొంచెం అలా పసుపు వేసి ఈ రెండింటిని కలిపి పెట్టుకోండి. అలా క్రీమ్లో కొంచెం పసుపుని కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా పెట్టుకునే క్రీమ్ ఒకటి పెట్టుకుంటే వచ్చే గ్లో కంటే మనం ఇలా కొంచెం అందులో పసుపు కలిపి పెట్టుకుంటే చాలా మంచి గ్లో అయితే వస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా గ్లో అయితే ఉంటుంది, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇలా ఒక మనం మామూలుగా క్రీమ్ అనే కాదు, మనం పౌడర్లో అయినా సరే మనం పౌడర్ వేసుకునేటప్పుడు అందులో కొంచెం చిన్న చిటికెడు అలా కొంచెం అలా పసుపు వేసి మనం పెట్టుకుంటే చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇలా మనం ఏ పౌడర్ అయినా సరే ఏ క్రీమ్ అయినా సరే మనం ఫేస్కి పెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు కలిపి పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. మనం మామూలుగా మనకి ఇంట్లో మనం ఇలాంటి కమ్మలు అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదండి. మనకి ఇలాంటి స్టోన్లు అవి పూసలు అవి ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా వీటిని మనం చాలా రోజులు పెట్టుకున్న తర్వాత వీటిని క్లీన్ చేయాలంటే మాత్రం చాలా ఏంటంటే వాటికి పూసలు తర్వాత మనకి ఆ స్టోన్లు అవి ఉంటాయి కాబట్టి వాటిని అలా మనం బ్రష్ పెట్టేసి అలా రుద్దేద్దు. మనం మామూలుగా గోల్డ్ క్లీన్ చేయాలంటే ఏంటంటే మనం చైన్లు కానీ ఏవైనా క్లీన్ చేస్తామంటే ఏదో ఒక లిక్విడ్ తీసేసుకొని బ్రష్తో అలా రుద్దేస్తూ మనం క్లీన్ చేస్తాం. కానీ ఈ కమ్మల్ని అలా క్లీన్ చేయొద్దు, ఎందుకంటే అవి చాలా డెలికేట్గా ఉంటాయి. మనకి ఆ పూసలు కమ్మలు స్టోన్లు ఉంటాయి కాబట్టి చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి వాటిని ఇలా క్లీన్ చేయండి. ఒక చిన్న టమాటాని అయితే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా టమాటాకు పెట్టేసి ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల ఏంటంటే ఆ టమాటాలో ఉన్న పులుపుతనానికి ఆ మురికంతా కూడా పోతుంది. తర్వాత ఆ గోల్డ్ కూడా మంచి షైనింగ్ అయితే వస్తుంది. మనకి ఆ పూసలు కానీ స్టోన్లు కానీ ఏమైనా పోతాయేమో అన్న భయం కూడా ఉండదు. ఇలా మనం అప్పుడప్పుడు ఇలా మనం పెట్టుకునే ఇలాంటి స్టోన్లు అవి పూసలు అవి కమ్మలనే కాదు, మామూలుగా మనకి ఏవైనా సరే నాకు మామూలుగా నెక్లెస్ కానీ లేకపోతే మాటిలు కానీ ఏవైనా సరే ఉంటాయి కదా, ఇంకా వాటిని మాత్రం ఇలా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు చూడండి, నేను మామూలుగా ఫస్ట్ ఎలా ఉన్నాయి ఇప్పుడు ఎలా ఉన్నాయో. మనం మామూలుగా బ్రష్ పెట్టేసి అత్త అస్సలు రుద్దొద్దు. ఇలా మనం టమాటాతో క్లీన్ చేసుకుంటే చాలా మంచి నీట్గా వస్తాయి. ఆ టమాటా పులుపుదనానికి కూడా మంచి షైనింగ్ అయితే వస్తుంది గోల్డ్ అనేది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఎండాకాలంలో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే మామూలుగా ఫంక్షన్లోకి, ముఖ్యంగా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కొంచెం పట్టు శారీస్ కానీ లేకపోతే మామూలుగా వర్క్ శారీస్ బ్లౌజులు కానీ ఇవి వేసుకుంటూ ఉంటాం కదా. అవి వేసుకుంటాం బాగానే, కానీ ఇంకా ఈ ఎండ వేడికి అనేది ఏంటంటే ఆ మొత్తం చంక దగ్గర చెమట అనేది వచ్చేస్తూ ఉంటుంది. చెమట వచ్చేసి అంత బయటికి కనిపిస్తుంది, ఆ చెమట బయటికి కనిపిస్తుంది. తర్వాత అంత స్మెల్ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ దారం పోగులు అవి ఉంటాయి కదా, ఇంకా ఈ ఎండ వేడికి ఆ చెమటకి మనకు అంత ఇరిటేషన్గా ఉంటుంది. అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇలాంటి ప్యాడ్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఆ ప్యాడ్ని ఒక్కటి తీసుకొని మనం వేసుకునేటప్పుడు ఇలా మనకి ఎక్కడైతే చెమట వస్తుందో ఆ ప్లేస్లో ఇలా మనం కొంచెం అలా కట్ చేసుకొని ఇలా మనం అక్కడికి అతుకు పెట్టేసేయాలన్నమాట. చూడండి, ఇలా మనం వీటిని ఇలా కొంచెం ముక్కగా చిన్న ముక్కగా చేసేసుకొని ఇలా ఓకే ఇలా పెట్టేసామనుకోండి మనకి ఆ చెమట అనేది రాదనమాట. ఒకవేళ వచ్చిన చెమట కూడా మనకి ఆ ప్యాడ్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి మనకి ఆ చెమట అనేది బయటికి కనిపించదు. తర్వాత ఒకవేళ చెమట స్మెల్ వస్తుంది అనుకుంటే మనం పెట్టుకున్న తర్వాత దానిపైన కొంచెం అలా పౌడర్ చల్లుకున్నాం అనుకోండి, చెమట అనేది రాదు. ఒకవేళ వచ్చినా అది స్మెల్ ఉండదు. తర్వాత మనకి ఆ చెమట అనేది బయటికి కనిపించదు. మనకు ఆ దార పోగులు అవి కుచ్చుకొని అంత ఇరిటేషన్గా ఉంటే కూడా ఇది మనకి అక్కడ ఏం గుచ్చుకోకుండా మెత్తగా ఉంటుంది కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా మనం ఫంక్షన్లోకి ఇలాంటి బ్లౌజులని వేసుకోవచ్చు అనమాట. నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇంట్లో ఇలాంటి వాటర్ బాటిల్స్ మూతలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. కానీ వీటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ అయితే చెప్తున్నాను. ఇలా ఒక వాటర్ బాటిల్ మూతనైతే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా ఆపోజిట్ సైడ్లో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా చాక్ని కొంచెం వెయిట్ చేసి ఇలా ఆపోజిట్ సైడ్లో ఇలా రెండు సైడ్లు ఇలా కొంచెం కట్ చేసుకొని ఆ చివరిలో ఉంది ఈ చివరిలో ఉంది ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎందుకంటే ఎలా మనం దీన్ని యూజ్ చేస్తామంటే దీనికి ఇప్పుడు ఒక కొంచెం డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మూతని మనం ఎక్కడైనా కిచెన్లో ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో కానీ ఎక్కడైనా సరే మనం హాల్లో కానీ ఎక్కడైనా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దీనికి మనం ఇంట్లో చాలా రకాలుగా మనం ప్లగ్లు అయితే మనం యూస్ చేస్తూ ఉంటాం. మిక్సీ కానీ ప్యూరిఫైర్ అని ఏ ఒకటి ఇలా మనం ప్లగ్లని వాడుతూ ఉంటాం కదా. ఈ ప్లగ్లని అలా పక్కన అలా వేలాడదీయకుండా అలా మనం ఇలా మూతకి ఇలా తగిలిచ్చేసుకున్నాం అనుకోండి, మనకి మనం తీసే వరకు అది అలాగే ఉంటుందన్నమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్ అని పడేసే మూతల్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, ఇంకా పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. చిన్న చిన్న పిల్లలు ఏంటంటే ఖచ్చితంగా చిన్నపిల్లలు ఇదైతే ఖచ్చితంగా అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళకైతే ఈ టిప్ చెప్తున్నాను. అదేంటంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏంటంటే తెలియకుండా మనం మనం ఏదో పనిలో పడిపోతే వాళ్ళు ఏదో ఆడుకుంటూ ఆడుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయి ఇలా డోర్ లాక్ చేసేసుకుంటూ ఉంటారు. ఇలా ఇలా పెట్టేసుకుంటారు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వాళ్ళు ఆడుకుంటూ ఇలా పెట్టేస్తారు ఇలా పెట్టేస్తారు కానీ వాళ్ళు తీయడానికి తీయలేకపోతూ ఉంటారు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు పాపం వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, మనం బయట నుంచి మనం టెన్షన్ పడుతూ ఉంటాము కదా. అలాంటప్పుడైతే మీరు ఇలా ట్రై చేయండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఇలాంటిది ఏదో ఒకటి క్లిప్ తీసుకొని, బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదా, ఇలా క్లిప్ తీసేసుకొని ఇలా మనం పెట్టేసేయండి. ఇలా ఓకే, నేను చూపించినట్టుగా ఇలా ఒకటి పెట్టేసుకున్నారనుకోండి, మనం డోర్ వేసినప్పటికీ కూడా అది లాక్ అవ్వదన్నమాట, అది పట్టదు, డోర్ పట్టదు. కాబట్టి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఇదైతే ఖచ్చితంగా మీరు చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఈ ఇబ్బంది అయితే ఫేస్ చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకైతే టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, డోర్ పట్టదు కాబట్టి ఇంకా మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. పిల్లలు ఆడుకున్నా కూడా మనం ఏం భయం ఉండదు అనమాట. ఓకే, నచ్చితే ట్రై చేయండి. అంతే అండి ఈరోజుకు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.